మా పురాణామృతం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇది చాలా ప్రసిద్ధ దేవాలయము. మచిలీపట్నమునకు ఆనుకొని ఉన్నటువంటి కీర పండరీపుర క్షేత్రము. చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం ఇది. పాండురంగస్వామి వారి ఆలయము, శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి వారి దేవాలయం, కీర పండరీపురము. కీర అంటే నాశనము లేనటువంటిది, శాశ్వతమైనటువంటిది అని అర్థం వస్తుంది. ఈ పండరీపురము పాండురంగని యొక్క నిలయంగా ఉన్నది. మహారాష్ట్రలో ఉన్నటువంటి పండరీపురాన్ని తలపించేటువంటి విధంగా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి కథనం ఉన్నది ఈ ఆలయానికి. నరసింహ అనేటువంటి ఒక మహాభక్తుడు ఎంతో శ్రమించి ఇక్కడ స్థలమును కొని ఈ ఆలయాన్ని నిర్మించడానికి చాలా శ్రమపడ్డారు. ఆయన యొక్క చరిత్ర కూడా మనం కొంచెం తెలుసుకుందాం. పండరీపురంలో భక్త తుకారాం ఎంత పేరుగొన్నటువంటి వాడో అంతటి భక్తుడు ఈ భక్త నరసింహ. వీరి యొక్క చరిత్ర కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నరసింహ అనేటువంటి వారు ఆంధ్రదేశంలో విశాఖపట్నం జిల్లా బొబ్బిలి తాలూకాలో ఉత్తరావెల్లి అనే గ్రామంలో విశ్వకర్మ కులంలో పుట్టినటువంటి శైవ మతస్థుడైన. ఇదే పాండురంగని యొక్క ఆలయము, చాలా ప్రసిద్ధ దేవాలయము. పండరీపురములో పాండురంగ స్వామివారి ఆలయం ఉన్నది. అలాంటి పెద్ద క్షేత్రము మన మచిలీపట్నం దగ్గరగా, మచిలీపట్నానికి ఆనుకొని ఉన్నటువంటి చిలకలపూడిలో ఉన్నటువంటి పాండురంగ దేవాలయం. ఈ దేవాలయం చాలా ప్రసిద్ధమైనటువంటిది. ఇక్కడ ప్రతి సంవత్సరం అనేక వేల మంది వివాహాలు చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా పెద్ద ఆవరణ, చాలా ప్రసిద్ధమైనటువంటి దేవాలయము. లోపలికి వెళ్ళి చూద్దాం రండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, శిఖర దర్శనం చాలా అద్భుతంగా ఉంది కదా శిఖరం. ఇదే గర్భాలయము. దాని మీద ఎన్నో రకరకాల బొమ్మలు ఉన్నాయి చూడండి. ఆ బొమ్మలు చాలా అద్భుతంగా ఉన్నాయి కదా.
గోమాత, ఇక్కడ దశావతారాలు చిత్రాలు చిత్రీకరించారు. ఇది శ్రీహరి కల్కి అవతారము. ఇది పరశురామ అవతారము. ఇది వామనమూర్తి అవతారము. బొమ్మలు చాలా చక్కగా వేశారు. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ గుడిలోకి రాగానే ప్రశాంతమైనటువంటి వాతావరణం మనకు కనిపిస్తుంది. ఇది బలరామ అవతారము. రుక్మిణీ సమేత పాండురంగస్వామి. చూడండి ఎంత అందంగా వేశారో. ఈ ఆలయము చాలా పెద్దగా ఉంటుంది. లోపల ఒకేసారి తొమ్మిది జంటల వివాహాలు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ ఆవరణలోనే ఉన్నటువంటిది పెద్ద రావి చెట్టు. ఇక్కడ పూజలు చేస్తూ ఉన్నారు. ఈ రావి చెట్టు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పెంచబడుతుంది. అశ్వత్థ వృక్షము. ఇదే సంసార వృక్షం అని భగవంతుడు భగవద్గీతలో చెబుతాం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నాగేంద్ర స్వామి విగ్రహాలు.
పెద్దమ్మని అడిగిరా అన్నాడు. పెద్దమ్మని అడిగితే చెప్తుంది, ఎప్పుడన్నా కొట్టు అది అని తెలీదు.
ఇక్కడే
కొట్టకూడదు అన్న మాటకే నిన్ను వచ్చి అడగమన్నాడు కొట్టాలా అని.
సాంబ సదాశివ శివలింగము, పాలరాతి శివలింగము అద్భుతంగా ఉన్నది.
ఇంకొకరు ఎలా అనుకుంటున్నారో మరి ఏంటో నాకు అర్థం కాలే.
ఇక్కడ ఎదురుగుండా నందీశ్వరుడు, ప్రక్కనే గణపతి, ఇటు ప్రక్క కుమారస్వామి.
ఇదే స్వామివారి పుష్కరిణి. ఇది గుడికి ఈశాన్యం మూలన ఉన్నది స్వామివారి పుష్కరిణి. ఇది రాతి యొక్క ధ్వజస్తంభము.
నెయ్యి.
దూర ప్రాంతాలని ఇది ఆలయం చాలా విశాలంగా ఉన్నది. భక్త జ్ఞాన్ దేవ్ ద్వారం, తూర్పు ద్వారం కనపడుతున్నాయా?
గుళ్ళ.
ఇదే పాండురంగ స్వామి వారి ఆలయము. ఆలయము చుట్టూ అనేక ఉప ఆలయములు ఉన్నవి. భక్తుల యొక్క విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇవన్నీ కూడా ఆలయాలే. ఒక్కొక్క గదిలో ఒక్కొక్క భక్తుని యొక్క విగ్రహం పెట్టడం జరిగింది. ఈ ఆలయాన్ని చాలా భారీ లెవెల్లో ఏర్పాటు చేయడం జరిగింది.
తలుపు అటంట, ఇటంట బా. ఇది ఇల్లు వచ్చేద్దాం.
ఆలయం లోపల రంగులు వేశారు, బాగా బాగుంది. ఇది లోన దర్శనం చేసుకుని రావాలి. పాండురంగ స్వామి వారి వాహనం తాంబేలు నిర్గుణానికి ప్రతీక. ఇదే భక్త నరసింహస్వామి వారి పాలరాతి విగ్రహం. వారు ఇలా ఉండేవారు. చాలా చక్కగా శిల్పులు చెక్కారు. మహాభక్తుడు ఈయన, ఈ గుడి నిర్మాత, ఎంతో భక్తుడు.
ధనం ఎంతో కష్టపడి సంపాదించి ఈ గుడికి ఆయన ఖర్చు పెట్టడం జరిగింది. ఆమె ఆమె ఆయన భార్య భార్య గారు ఇరువురు కూడా ఎంతో దైవభక్తితో, సూరమ్మ గారు ఎంతో దైవభక్తితో వారికి ఉన్నటువంటి డబ్బంతా కూడా ఈ ఆలయానికి ఖర్చు పెట్టి ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతో శ్రమతో కూడుకున్నదైన ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఆ రోజుల్లో సహకారం చేసేవాళ్ళు కూడా తక్కువ. ఎవరు సహకారం లేకపోయినా కానీ వీళ్ళే చేశారు. ఇది లోపల గర్భాలయము. ఆ రోజుల్లోనే రాతి స్తంభాలతో కట్టించారు. ఆయన గురువుగారైన భక్త నరసింహ గారు విగ్రహం అది. ఆయన యొక్క పాండురంగడు, రుక్మిణి సమేత పాండురంగని యొక్క విగ్రహము. ఆయన ఎంతో శ్రమ కోర్చి తన సొంత ధనాన్ని వెచ్చించి కట్టినటువంటి దేవాలయం. ఈయన భక్త తుకారాం. భక్త తుకారాం కూడా తన సర్వస్వాన్ని భగవంతుడికి అంకితం చేశాడు. అప్పట్లో యజ్ఞం చేసినటువంటి నరసింహ దంపతులు ఎంతోమంది పెద్దలు అక్కడికి వచ్చి వీరిని ఆశీర్వదించడం జరిగింది. ధనమే మూలం, ధనమే నిత్యం అనుకునేటువంటి ఈ రోజుల్లో కలియుగంలో ఇలాంటి మహాత్ములు ఉండడం అనేది చాలా గొప్ప విషయం. చాలా అరుదుగా ఉంటారు. ఇక్కడే రాత్రిపూట స్వామివారు పడుకుని తెల్లవారి తెల్లవారుజాము నాలుగు గంటలకు వెళ్ళిపోతారని ఒక ఇతిహాసం చెప్తూ ఉంటారు. ఇది చక్కగా వేసినటువంటి పక్క చెరిగిపోతుందట. దాని మీద ఉన్నటువంటి పువ్వులన్నీ కూడా నలిగిపోయి ఉంటాయట. ఈ పక్క వేసి చక్కగా పువ్వులు వేసి పూజారి వారు తలుపు తాళం వేసి తొమ్మిది గంటలకు ఇంటికి వెళ్ళిపోతారు. తెల్లారి నాలుగు గంటలకు వచ్చేసరికి పక్కంతా చెదిరిపోయి ఉండడం జరుగుతుందట. పువ్వులన్నీ నలిగిపోయి ఉంటాయట. అంటే ఆ స్వామివారు వచ్చి ఇక్కడ పవళించి వెళుతూ ఉంటారని చెప్తూ ఉన్నారు. ఆలయం చూడండి ఎంత గొప్పగా ఉందో. ఈ రాతి కట్టడం, చెక్కడం, ఇలా కట్టడం సామాన్యమైనటువంటి ఖర్చు కాదు. ఆ రోజుల్లోనే ఎంతో కష్టపడి ఇతరుల సహకారం పెద్దగా లేకపోయినా ఎంతో కష్టపడి కట్టినటువంటి ఆలయం ఇది. భక్తుడు మహాభక్తుడు ఆయన. ప్రధాన ఆలయానికి ప్రక్కనే ఉన్నటువంటి ఆలయం అష్టలక్ష్మి ఆలయం. శ్రీకృష్ణునికి ఎనిమిది మంది భార్యలు. వారిలో రుక్మిణి అమ్మవారు మొట్టమొదట ఆవిడి, తర్వాత సత్యభామ, అలా ఎనిమిది మంది భార్యలు ఉంటారు కృష్ణ పరమాత్మకి. ఆ కృష్ణుడు ఎప్పుడు కూడా వీళ్ళని భార్యలా చూడలేదు. వీళ్ళే మా భర్త కృష్ణుడు అని అనుకుంటారట. ఈవిడే సత్యభామ అమ్మవారు. పాలరాతి విగ్రహాలు చాలా చక్కగా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత బాగుందో. విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. సంతాన లక్ష్మి, అష్టలక్ష్మిలు, విజయలక్ష్మి. ఇక్కడ చూడవచ్చు మనం అష్టలక్ష్ముల మధ్య శ్రీకృష్ణ పరమాత్మ వేణు ఊదటం. విగ్రహాలు చాలా చక్కగా బాగా ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కెమెరా ఎలవ్ లేదన్నారు, కానీ వారిని బతిమాలి తీయటం జరిగింది. యూట్యూబ్ అని చెప్పడం వల్ల అనుమతి ఇచ్చారు. అందరికీ అనుమతి లేదు. చూడండి ఎంత బాగుందో. అష్టభార్యలతో కృష్ణ పరమాత్మ చాలా అద్భుతంగా ఉంది కదా. ఆ ప్రక్కనే ఉన్నటువంటిది కోటి లింగాల ఆలయం. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇది కోటి లింగాల ఆలయం. అవన్నీ కూడా ఆ శివుని యొక్క లింగ స్వరూపాలు. ఇక్కడ ఉన్నటువంటి ఈ క్షేత్రం చాలా అరుదుగా మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ కోటి లింగాలను దర్శించినటువంటి పుణ్యం కూడా మనకి లభిస్తుంది. ప్రక్కనే ఉంది ఆలయం, చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఎంత బాగుందో. మధ్యలో పాలరాతి విగ్రహమైనటువంటి శివుని యొక్క లింగం ఉన్నది. దాని చుట్టూ ఈ లింగాలన్నీ ప్రముఖుల చేత ప్రతిష్ఠించబడినవి. ఇవన్నీ కోటిలింగాల గుడి అంటారు. ఇది కూడా పాండురంగస్వామి ఆలయంలోనే మనం దర్శించవచ్చు. చాలా విచిత్రంగా ఉంది కదా. చాలా అద్భుతమైనటువంటి ఆలయం, చాలా మహిమ కలిగినటువంటి ఆలయం. కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని ఇక్కడ స్థానికులు చెప్తూ ఉన్నారు. ఒక్కసారి దర్శించిన మహాపుణ్యం. ఈ క్షేత్రమును పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో శంకుస్థాపన చేశారు. పదమూడో తారీఖు పదో నెల పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది భక్త నరసింహ వారు ప్రారంభించారు. ఆయనకి ఈ భక్త నరసింహం గారికి ముగ్గురు కుమారులు ఉన్నారు. మొదటి ఆయన పేరు రామబ్రహ్మం, రెండు సత్యనారాయణ గారు, మూడు వెంకటరత్నం గారు. ముగ్గురు కొడుకులు ఉండి కూడా వారి యొక్క సంపాదన అంతా ఈ దేవాలయానికి ఖర్చు పెట్టి ఎంతో వైభవంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో వారి యొక్క సంపాదన సమయము అంతా కూడా ఖర్చు పెట్టి వారి యొక్క కీర్తి చిరస్థాయిగా నిలిచేలా చేశారు. ఇది చూడండి, ఈ మండపం ఎంత బాగుందో. రామేశ్వరంలో ఉన్న మండపంలా ఉన్నది ఇది. ఇక్కడ అన్ని పురంధరదాసు యొక్క పాలరాతి విగ్రహము. ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విగ్రహాలు. ఒక్కొక్క గదిలో ఒక్కొక్క విగ్రహం ఉండడం విశేషం. ఇది భక్త అర్జున అర్జునుడి యొక్క విగ్రహం. ఈ మండపం నిర్మించడానికి ఎంతో ఖర్చు అవుతుంది. వారి యొక్క ధనాన్నంతా ఈ ఆలయానికి ఖర్చు పెట్టడం గొప్ప విశేషం. ఇది భక్త అక్రూరుడి యొక్క విగ్రహం, పాలరాతి విగ్రహం.
ఒక్కొక్క గదిలో ఒక్కొక్క భక్తుడు లేదా ఒక్కొక్క దేవతామూర్తిని ప్రతిష్ఠించారు పాలరాతితో. ఇది చాలా గొప్ప త్యాగమని చెప్పాలి. కొడుకులు కూడా సహకరించారు. వారి యొక్క పేరు చిరస్థాయిగా ఉండిపోవడానికి ఈ ఆలయం నిదర్శనం. భక్త నరసింహ గారి యొక్క జీవితం ధన్యమైందని మనం చెప్పుకోవచ్చు. అలాగే టేకు వెంకటరత్నం గారు కూడా ఎంతో శ్రమ చేసి ఈ ఆలయాన్ని పునరుద్ధరణకు చాలా తోడ్పడ్డారు. అలాగే టేకు గంగాధరం గారు కూడా చాలా ఈ ఆలయం కోసం శ్రమపడి వారి యొక్క జన్మ ధన్యం చేసుకున్నారు. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా వీరి ద్వారా మనకి, వారికి. ఇది ధ్రువుని యొక్క విగ్రహము చూసారా? ఇది సనత్ కుమారుని యొక్క పాలరాతి విగ్రహము. చాలా అద్భుతంగా ఉంది ఆలయం. ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా ఉత్సవాలు జరుపుతూ ఉంటారు కార్తీక మాసంలో. చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆలయంలోకి రాగానే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం మనకి కనబడుతుంది. మనస్సంతా ప్రశాంతంగా ఉంటుంది. పెద్ద ఆవరణ ఉండడం, చల్లగాలి, చల్లని ప్రదేశం, రమణీయమైనటువంటి ఆలయం. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో, చాలా బాగుంది కదా. ఒక్కసారి చూడండి. చూడండి, ఈ కాలంలో కూడా భగవంతుడి గురించి తమ సర్వస్వాన్ని అర్పించినటువంటి మహాభక్తులు ఉండబట్టే ఈ కలియుగం ఇంకా నిలబడి ఉందని మనం అనుకోవాలి. భక్త నరసింహ గారికి జేజేలు పలుకుతూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అనేక మంచి మంచి దేవాలయాలను నేను ఈ యూట్యూబ్లో ప్రదర్శించడానికి నన్ను ప్రోత్సహించండి. చాలా అద్భుతమైనటువంటి దేవాలయం ఇది. కృష్ణా జిల్లా మచిలీపట్నానికి ఆనుకుని ఉన్నది. చిలకలపూడి అనేటువంటి గ్రామంలో ఉన్నది. ఒక్కసారి మీరు కుదిరితే వచ్చి దర్శించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మా పురాణ అమృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.